నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, witr నమాజ్లో Dua e Qunoot గుర్తు లేకపోతే ఏం చదవాలి? చాలామంది ఈ ప్రశ్న అడుగుతారండి. సహోదరులారా, ఇషా నమాజ్లో పదిహేడు రకాతులు ఉంటాయి కదా, అందులో witr namaz కూడా ఒకటి. అయితే ఈ witr నమాజ్లో మూడవ రకాత్లో సూరే ఫాతిహా జమ్ సూరా చదివిన తర్వాత అల్లాహు అక్బర్ అంటాము, తక్బీర్ అంటాం కదా, అల్లాహు అక్బర్ అని చేతులు కట్టుకొని అప్పుడు ఈ యొక్క Dua e Qunoot చదివేది ఉంటుంది కదా. కానీ చాలామందికి ఈ Dua e Qunoot గుర్తు ఉన్నందువల్ల వాళ్ళు ఏం చేస్తారంటే తక్బీర్ అన్నారు, అల్లాహు అక్బర్ అన్నారు, డైరెక్ట్ రుకులో వెళ్తారు. సూర్య ఫాతిహా జంసూరా చదివి డైరెక్ట్ రుకు చేస్తారు. ఈ విధంగా వాళ్ళు కంప్లీట్ చేస్తారు. అయితే సహోదరులారా, ఇలాంటప్పుడు వీరి కొరకు మరి ఏ దువా ఉంది, ఏ దువా చదవాలి, దువా ఖునూత్కు బదులు ఏ దువా చదవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ సహోదరులారా, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే నెల రమదాన్ నెల కదా. అయితే ఈ రమదాన్ నెలలో మనం తరావీ నమాజ్ చదువుతాము. తరావీ నమాజ్ తర్వాత కూడా ఇమాం సాబ్ గారు ఈ wajibul witr namaz జమాత్ తోటి చదివిస్తూ ఉంటారు. అప్పుడు కూడా మనం చదివేది ఉంటుంది. మరి అప్పుడు మనకు తెలియకపోతే ఏం చదువుతాము? కాబట్టి ఇప్పుడే మనం ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి. అయితే సహోదరులారా చూడండి, ఒకవేళ మీకు ఈ Dua e Qunoot గుర్తు లేకపోతే మీరు ఏం చదవాలి అంటే మీరు ఏ దువా అయినా చదవచ్చు సహోదరులారా. ఎందుకంటే Dua e Qunoot కూడా ఒక దువానే కదా. కాబట్టి ఒకవేళ ఈ దువా గుర్తు లేకపోతే, Dua e Qunoot గుర్తు లేకపోతే మీరు ఏ దువా అయినా చదవచ్చు. ముందైతే మీరు కంఠస్థం చేయాలి, మీరు నేర్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ మీరు ఇది నేర్చుకోలేరు, మీకు అన్ని తప్పులు పోతున్నాయి అంటే అలాంటప్పుడు మీరు ఏ దువా అయినా చదవచ్చు. ఇప్పుడు రబ్బనా ఆతినా ఉంది, మనం నమాజ్ తర్వాత దువా చేస్తాం కదా, రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతం వఫిల్ ఆఖిరతి హసనతం వకినా అదాబన్నార్, ఈ దువా అయినా చదివి మీరు witr namaz కంప్లీట్ చేయవచ్చు. లేదా రబ్బి గుఫిర్ వర్హం వ అంత ఖైరుర్ రాహిమీన్, ఈ దువా అయినా చదివి మనం wajibul witr namaz కంప్లీట్ చేయవచ్చు. లేదా అల్లాహుమ్మ గ్ఫిర్లి అల్లాహుమ్మ గ్ఫిర్లి అల్లాహుమ్మ గ్ఫిర్లి, ఇది మూడు సార్లు చదివి కూడా మీరు wajibul witr namaz కంప్లీట్ చేయవచ్చు, నమాజ్ అవుతుంది. అర్థమైందా? ఈ విధంగా మీరు wajibul witr namaz కంప్లీట్ చేయవచ్చు. కానీ మీరు ఈ దువా ఖునూతు నేర్చుకునే ప్రయత్నం చేయాలండి. కొద్దిగా మీరు నేర్చుకుంటే వస్తుంది తప్పనిసరిగా. కాబట్టి మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు మొత్తానికే గుర్తు ఉండడం లేదు, మీరు నేర్చుకోలేరంటే అప్పుడు మీరు ఈ దువాలలో ఏ దువా అయినా చదవచ్చు. మరి మేము నేర్చుకోవాలనుకుంటున్నాము, మేము Dua e Qunoot నేర్చుకోవాలనుకుంటున్నాము, మాకు చెప్పండి అంటే వారి కోసం కూడా నేను చెప్తానండి. మీరు స్క్రీన్పై చూడొచ్చు. అల్లాహుమ్మ ఇన్నా నస్తఈనుక వనస్తగ్ఫిరుక వనుమిను బిక వనతవక్కలు అలైక వనుస్ని అలైకల్ ఖైర్ వనష్కురుక వలా నఖ్ఫురుక వనఖ్లఉ వనత్రుకు మన్ యఫ్జురుక్ అల్లాహుమ్మ ఇయ్యాక నఅబుదు వలక నుసల్లి వనస్జుదు వఇలైక నస్ఆ వనహ్ఫిదు వనర్జూ రహ్మతక వనఖ్షా అదాబక ఇన్న అదాబక బిల్ కుఫ్ఫారి ముల్హిక్. ఇది Dua e Qunoot అండి. ఇది మీరు ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. నేను మీకు స్లోగా చదవడం వల్ల మీకు పెద్దగా అనిపిస్తుంది, కానీ మీరు ఒకవేళ డైరెక్ట్గా మొత్తం కలిపి చదివితే మీకు ఇది చిన్నగానే అవుపిస్తుంది. కాబట్టి ఈ దువా కూడా నేర్చుకునే ప్రయత్నం చేయండి. సోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.